వ్యాపారం చేస్తాము, కొత్త వాళ్ళని రాని వీళ్ళు మార్వాడీలు ఉన్నారు. అదే అదే మీరు మీరు మేము చాంబర్కి కట్టుబడి ఉంటాము, మేము ఎవరిని రాని చెప్పండి. ఇప్పుడు ఎవరు ఇప్పుడు మీరు చెప్పిందే చెప్పండి. Electronic media and print media వాళ్ళందరికీ the Mangalagiri chamber of commerce తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మంగళగిరిలో మంగళగిరి అనేది ఈ రోజున ఒక బిగ్ సిటీలా తయారైపోతుంది. కారణం ఏంటంటే అమరావతి రాజధాని తర్వాత అమరావతి రాజధాని అయ్యే పది సంవత్సరాల్లో ఇది కూడా డెవలప్మెంట్. విజయవాడ, గుంటూరు, మంగళ మంగళ మధ్యలో మంగళగిరి వ్యాపార పరంగా పోటీ ఏర్పడుతుంది, షాపులు వస్తున్నాయి, అందరూ నిరుద్యోగులు మొత్తం వ్యాపారం పెట్టుకుంటారు, ముందుకు వస్తున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. కానీ వ్యాపారం చేసుకునేటప్పుడు ఎవరి యొక్క ఇప్పుడు యాక్చువల్గా ఉందనుకోండి, ఒక వ్యాపారం చేస్తున్నాం, ఒక వస్తువును ఒక వంద రూపాయలు కొన్నాం, వంద రూపాయలు కొనుక్కొని మనం ఆలోచించుకొని ఆ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రాఫిట్స్ చూసుకొని దాని ప్రకారం అమ్ముకుంటున్నాం. కానీ అలా కాకుండా బయట నుంచి వచ్చేటువంటి వ్యక్తులు అంటే వాళ్ళని మేము సపరేట్గా అనకూడదని మేము చెబుతున్నాం. అంటే వాళ్ళు మార్వాడీలు యాక్చువల్గా మేము వీళ్ళు వచ్చి ఏం చేస్తున్నారంటే మార్కెట్ని ధ్వంసం చేసే పరిస్థితి ఏర్పడతా ఉంది. ధ్వంసం అంటే ఏం లేదు, తక్కువకి అంటే పోటీలో తక్కువకి అమ్ముతున్నారు. దానివలన ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు మొత్తం నాశనం నష్టం నష్టపోతున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పుడున్నటువంటి వాళ్ళ వరకు మార్వాడీలు ఎవరు వచ్చినా వాళ్ళని ఏమేమి కదిలించం. ఇక నుంచి ఏ అసోసియేషన్లో అయినా సరే, ఎందుకంటే ఎందుకు మేము ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం వ్యాపార ప్రముఖులు, వ్యాపారస్తులు మొత్తం దెబ్బతింటున్నారు దానివల్ల. కాబట్టి మేము సరే, ఏదన్నా ఉంది. ఇప్పుడు డూప్లికేట్ తెచ్చి అమ్ముతున్నారా, ఒరిజినల్ తెచ్చి అమ్ముతున్నారా, ఏం తెచ్చి అమ్ముతున్నారని ఏదైనా జరుగుతుంది. దానివల్ల వ్యాపారస్తులు, మేము ఇక్కడ వ్యాపారస్తులకు ప్రతినిధులు, మేము ఇక్కడ వ్యాపారస్తులు నష్టపడితే మేము ఊరుకోము. అందుకోసం మేము నిర్ణయం తీసుకున్నాం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మంగళగిరిలో ఇప్పటి వరకు ఇది స్టిల్ ఇంతవరకు ఉన్నటువంటి వ్యాపారులు వాళ్ళు ఏం చేయమండి, మార్వాడీలను మేము ఒకటే చెప్తున్నాం, ఎవరు ఇక మార్వాడీలు మేము లోపలికి ఎంటర్ కానీయం. మేము ఈ అసోసియేషన్స్ మొత్తం టోటల్గా అసోసియేషన్స్ వాళ్ళు వచ్చి ఎవరైనా సరే వ్యాపారస్తులు అంటే ఈ ఛాంబర్ తెలియపరిచినట్లయితే వాళ్ళతో వీళ్ళు మాట్లాడి వాళ్ళు నష్టపోకూడదని చెబుతున్నాం, వాళ్ళు వచ్చి నష్టపోవద్దు. అందుకోసం మేము ఈ యొక్క మార్వాడి సోదరులకు అందరూ చెబుతున్నాం, మీరు నష్టపోవద్దు, పెట్టి నష్టపోవద్దు. కాబట్టి మీరు కంపల్సరీగా మీ వాళ్ళకి చెప్పుకోండి. ఎవరు ఏమండి disposal, next hardware, next paints, అలానే సెల్ ఫోన్స్, అలానే ఎలక్ట్రికల్స్, క్లాత్, రెడీమేడు, ఫ్యాన్సీ, అన్నిట్లో కిరాణా అన్నిట్లో ఎంటర్ అయిపోతున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకి ఎన్నో సంవత్సరాల నుంచి తాతలు, తండ్రులు, ముత్తాతల దగ్గర నుంచి వ్యాపారం చేసే వాళ్ళందరూ నాశనం అయిపోతున్నారు. కారణం ఏంటంటే ప్రాఫిట్స్ లేక, ప్రాఫిట్స్ పడిపోయింది. అందుకోసం మేము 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 కోరే సహజమైనటువంటి సహేతుకమైనటువంటి కోరిక, ఎందుకంటే మీరు రావద్దయ్యా, మీరు వచ్చి ఇక్కడ నాశనం చేస్తున్నాం, మేము ఇక్కడ ఎన్నాళ్ళ నుంచో బతుకుతున్నాం, నలభై యాభై సంవత్సరాల నుంచి మా తల్లిదండ్రులు తాతలు తండ్రులతో సహా బతుకుతున్నాం ఇక్కడ, మీరు కాబట్టి మీరు రావద్దని మేము చెబుతా ఉన్నాం. అందుకోసం ఈ యొక్క ఈ రోజున ఈ ఎంతమంది ఈ జనసందోహం ఆలోచించి ఒక్కసారి మీడియా మిత్రులు ఒకసారి చూడండి ఈ జనాన్ని, ఎందుకంటే ఎంత ఎంత ఆవేదన చెందుతున్నారో వాళ్ళ వలన. అందుకోసం మీరు దయచేసి ఈ ఇక్కడ నుంచి ఇక వచ్చే వ్యాపారస్తులు ఈ మార్వాడీలు రాకూడదని అని ఛాంబర్గా మేము నిర్ణయం చేసుకున్నాం. సేల్స్ చేసుకోండి, సర్వీస్ మాత్రం చేయడానికి లేదు. దయచేసి గమనించి మీరందరూ మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. వాళ్ళకు కూడా మేము వాళ్ళకు కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం ఛాంబర్ తరఫున. మీరు మా యొక్క ఆవేదనని అర్థం చేసుకుంటారని మేము కోరుతా ఉన్నాం. దయచేసి మీరందరూ ఆవేదన అర్థం చేసుకొని దీన్ని అమలుపరుస్తారని కోరుతూ విరమిస్తాం. లేకపోయినా చిన్న బడ్డీ కొట్టి ఆయన రిజిస్ట్రేషన్ ఉండకపోవచ్చండి, ఆయన వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. అతను మన సభ్యుడే, అతను వ్యాపారస్తుడే, అతను చిన్న వ్యాపారస్తుడే పెద్ద వ్యాపారస్తుడే అని వేరే విషయం అండి. అతను చేసిన వ్యాపారం ఇప్పుడు ఒక ఆయన ఐదు వేలు అమ్ముతాడు, ఒక ఆయన వెయ్యి రూపాయలు అమ్ముతాడు, ఒక ఆయన పదివేలు అమ్ముతాడు, ఒకటి ఒక ఆయన ఇరవై వేలు అమ్ముతాడు. ఎవరు చేసే వ్యాపారాన్ని బట్టి వాళ్ళే వాళ్ళే చేస్తారు. అంతేగా దీనికి రిజిస్ట్రేషన్ ఉన్నాయా లేవా ఇవన్నీ మేము పట్టించుకోమండి. వాడి కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని వెనకాల మేము ఉంటాం.
ఫోన్ స్పేర్ పార్ట్స్ అమ్మే వాళ్ళకి కానీ, తయారు మన రిపేర్ చేసేవాళ్ళు కానీ మేము ముందుగా చెప్పేదంటే, ఇంత మట్టుకి ఒక నలుగురు ఐదు ఒక ఆరుగురు ఏడుగురు మార్వాడీలు అన్ని వ్యాపారాల్లో వచ్చి ఉన్నారు. వాళ్ళు తప్పితే కొత్త వాళ్ళు ఎవరు రావడానికి లేదు. ఒకవేళ వస్తే వాళ్ళ కొట్టు మూసేసి వరకు మేము కూడా మా వాళ్ళతో పాటు మేము ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మేము సహకరిస్తాం. మరి ఇక నుంచి వచ్చే వాళ్ళని కూడా మీరు ఎవరు రావడానికి లేదు. ఉన్న వాళ్ళు వ్యాపారాలు చేసుకోండి, ఉన్న మార్వాడీలు మట్టుకి వ్యాపారాలు చేసుకోండి.
మా వ్యాపారస్తులతో కూడా కలిసిపోయి చేసుకోండి, అంతేగాని మీరు పోటా పోటీలు పోయి వీళ్ళకి లాస్ చేద్దాం, మాకు మన లాభం తీసుకుందాం అనే ఆలోచన విరమించుకోమని చెప్తున్నాం. వాళ్ళు ఉన్నవాళ్ళు
ప్రధానంగా రాజధాని ప్రాంతంలో అదే.
ఇక్కడ బతికే వాళ్ళు ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చి నేను ఇవాళ బతుకుతా అంటే ఎట్లా? ఇప్పుడు వాళ్ళని కూడా చేసుకోమని చెప్తున్నాం, ఉన్న వాళ్ళ వరకు చేసుకోండి, కొత్త వాళ్ళు ఎవరు రావడానికి లేదని చెప్తున్నాం.
అంటే మీరు ఎక్కడి వరకు పరిధులు ఏమన్నా నిర్మించారా వీటికి?
ఏది మా నియోజకవర్గం మా మా మంగళగిరి వరకు మేము చేస్తామండి.
మంగళగిరి పట్టణం వరకు.
మంగళగిరి కార్పొరేషన్ పరిధి వరకు అండి, అదే మంగళగిరి టౌన్
ఇప్పుడు దాదాపు ముప్పై ఏళ్ళు కాపాడుకున్నాం, ఎవరు మార్వాడీల వాళ్ళు బయట లోపల వచ్చి ఎంటర్ అవడానికి వీల్లేదని మాట్లాడుకున్నాం. అట్లాగే చేసాం మొన్నటిదాకా కూడా. రెండు మూడేళ్ళ నుంచి ఎవరికాళ్ళు ఒక నాలుగు ఐదు నలుగురు ఐదుగురు వచ్చారు. రావడానికి లేదు, వస్తే వాళ్ళకే మన మార్వాడీలకే కొట్లు కూడా మూసేస్తాం. అది ఉన్న వాళ్ళ వరకు జాగ్రత్త చేసుకొని కొత్త వాళ్ళని రానికుండా వాళ్ళు కూడా సహకరిస్తే మేము వాళ్ళకి సహకరిస్తాం, లేదు అంటే ఆ నలుగురు కూడా వెళ్ళిపోతారు అంతే ఇక్కడి నుంచి.
కావండి. అయితే.
व्यवहार कारण थे कॉम्पिटिशन व्यवहार कारण थे हर पब्लिक परेशान है। जटा भाई एसोसिएशन सांबर वाला हैंग भेलावेन कियो है कि मारवाड़ी कोई भी मंगलगिरी रे में दुकान नहीं करे, कोई भी फील्ड रे में मारवाड़ी एटा दुकान नहीं करनी आवे नहीं हो।
Electrical, mobile, mobile, कपड़ा, hardware.
electrical, mobile, हाड़ी, hardware, plumbing, sanitary, home appliance, कोई भी कोई भी फील्ड रे में मारवाड़ी मंगलगिरी रे में आवे दुकान के नहीं करनी यो। जो भाई कोई होबड़वा वाला हैंग जना पा हजम जी यो ने जटा होदी मन ठा पड़ी ने पो आवे ने कहिए ने पछे ने मन तो आप आपरी भावना।
ఈరోజు ఈరోజు జరుగుతున్నటువంటి వ్యాపారస్తుల సమావేశానికి మంగళగిరిలో ఉన్నటువంటి అన్ని ప్రముఖ వ్యాపార సంస్థలు పాల్గొనడం జరిగింది. దీంట్లో ఒక మొబైల్ షాప్లే కాదు, అన్ని రంగాలకు సంబంధించినటువంటి వ్యాపార వర్గాల వాళ్ళు, వాళ్ళ అసోసియేషన్ మెంబర్సు, వాళ్ళ సభ్యులు అందరూ కూడా మనకి ఈరోజు హాజరు కావడం జరిగింది. ఈ వీళ్ళందరి యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు సమావేశం అవడానికి ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లోకల్కి సపోర్ట్ చేయండి, ప్రాంతీయులకు సపోర్ట్ చేయండి. లోకల్గా మా తండ్రులు, మా తాతలు అందరూ ఇక్కడ స్థానికంగా వ్యాపారాలు చేసుకుంటూ వస్తున్నారు. ఒక రంగంలోనే కాదు, అన్ని రంగాల్లో ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా మేము కూడా ఇదే వ్యాపారాన్ని కొనసాగిస్తూ మంగళగిరిలో జీవనోపాధిని కొనసాగిస్తున్నాం. అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి అందరికీ, అన్ని వ్యాపారాల వర్గాలకి మీరు సహకరించి లోకల్కి సపోర్ట్ చేస్తారని మేము భావిస్తున్నాం.
జరిగిన మీటింగ్కి మొబైల్ షాప్లో అందరూ వచ్చారు, కంప్లీట్ క్లోజ్ చేసి వచ్చారు. దానివల్ల ఇక్కడ మార్వాడీల్ని రానియకూడదు వ్యాపారానికి, లోకల్ వాళ్ళకే ప్రత్యేకంగా సపోర్ట్ చేయాలని అందరికీ కోరుతున్నాను.